హాయ్ అండి, welcome back to our channel. నేను మీ అనుష. అందరు బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. ఇంకా మొన్ననైతే చైన్లో నుంచి పచ్చి పెసరకాయ తీసుకొచ్చానండి. అది అట్లాగే ఉండిపోయింది. దాన్ని అయితే ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒలిసేసరికి ఒక హాఫ్ డే మొత్తం పట్టిందండి. మొత్తానికైతే ఇంకా పెసర్లన్నీ ఒలిచేసాను. ఈ పెసర్లతో బీరకాయ కాంబినేషన్ కర్రీ చాలా బాగుంటుందంట అండి, అత్తయ్య చెప్పింది. ఇంకా ఒకసారి చేసి చూద్దాము అని చెప్పేసి నేను కూడా అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక బాండి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు కూడా వేసేసానండి. మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకున్నానండి. అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఒక 4-5 పచ్చిమిర్చి అయితే వేసానండి. ఎందుకంటే కొంచెం కారం కూడా యాడ్ చేస్తానని చెప్పేసి. ఈ పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయేదాకా కలుపుకోవాలండి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా మొత్తం యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి ఇవన్నీ. ఇంకా ఇందులో వాటర్ లాంటివి అసలు ఏది యాడ్ చేయొద్దు. ఇంకా బీరకాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఒలిచి పెట్టుకున్న పెసర్లు ఉన్నాయి కదండి, అవి కూడా యాడ్ చేసుకుందాము. మనకి ఎంత కావాలో అంత యాడ్ చేసుకొని ఇంకా కొంచెం సేపు కలిపిన తర్వాత మూత అయితే పెట్టేసేయాలండి. ఇవి ఇంకా మంచిగా మగ్గాలి. మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలండి. ఇంకా పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసేసి మంచిగా మంచిగా కలుపుకోవాలండి. కాసేపు కలుపుకున్న తర్వాత మూత పెట్టేస్తే ఆయిల్లోనే ఇంకా మగ్గిపోతాయండి. ఇవైతే మనకు ఎక్కువగా పల్లెటూర్లలోనే దొరుకుతాయండి పచ్చి పెసర్లు అనేటివి. మార్కెట్లో కూడా దొరకడం చాలా కష్టం, అసలు బయట ఎక్కడ కూడా ఉండవు. కావాలంటే పెసర్లు తీసుకొచ్చుకొని నానబెట్టుకొని వండుకోవడమే తప్ప పెసరకాయ అనేది దొరకదండి. ఇంకా పసుపు వేసుకొని కలిపెట్టుకున్న తర్వాత మంచిగా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసేసి కలబెట్టేసేయాలి. కలబెట్టేసి మూత పెట్టేసి కొంచెం అదంతా ఉప్పంతా వాటికి పట్టేలాగా కలుపుకోవాలండి.
కలుపుకున్న తర్వాత కారం కూడా వేసుకోవాలండి. ఇంకా మన టేస్ట్కి తగినంత కారం వేసుకోండి. కారం వేసేసిన తర్వాత కలిపేసిన తర్వాత నాకైతే పచ్చి మెంతి ఆకు దొరకలేదు కాబట్టి నేను కసూరి మేతి అయితే యూజ్ చేసుకుంటున్నానండి. నాకు కసూరి మేతి అయినా లేకపోతే మెంతి ఫ్లేవర్ చాలా ఇష్టం అండి. పప్పులలో కానీ ఇంకా పులుసులలో, సాంబార్స్లలో అట్లాంటి వాటిలలో నేను ఖచ్చితంగా కసూరి మేతి అయినా లేకపోతే మెంతి అయినా యూజ్ చేసుకుంటానండి. మీకు పచ్చి దొరికితే మీరు పచ్చి మెంతి ఆకైనా వేసుకోవచ్చు. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకుని కలిపేసుకుంటే అయిపోతుందండి కర్రీ. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. Thank you for watching. Please subscribe చేసుకోండి కదా.